యా అల్లా, ఏమిటి నీ లీలలు? ఇద్దరు ఇద్దరు మహారాజులు, అది ఒకే రూపంలో, అణువంత కూడా తేడా లేదు. యా అల్లా!
ఈ ఆశ్చర్యం భరించడానికి వీల్లేనంతగా ఉంది. ఇటువంటి అద్భుతమైన దృశ్యాన్ని మేము ఇంతకు ముందు ఎప్పుడూ చూడనేలేదు.
సుల్తాన్ శంషుద్దీన్ జఫర్ ఖాన్, నువ్వు చాలా పెద్ద తప్పు చేసేశావు. నువ్విలా చేయకుండా ఉండాల్సింది. విజయనగర రాజ్యంలో ఈ విధంగా అడుగుపెట్టి నువ్వు ఒక పెద్ద ప్రళయాన్ని ఆహ్వానించావు. ఆ ప్రళయ తాండవ శబ్దం నీ తలరాతకు వినపడుతుంది. ఈ రోజు నేను నీకు ఏ గతి పట్టిస్తాను అంటే, అది చూసిన తరువాత మృత్యురాజైన యమధర్మరాజు కూడా విజయనగరంలో అడుగు పెట్టడానికి వంద సార్లు ఆలోచించాలి.
తమరి ఈ పొగరు భరించడానికి వీల్లేనంతగా ఉంది మహారాజా కృష్ణదేవరాయల వారు. మేము కూడా చూస్తాం. మేము ఈ రోజు విజయనగర సింహాసనం అధిష్ఠించకుండా మమ్మల్ని ఎవరు ఆపుతారు?
ప్రపంచం మొత్తానికి తెలుసు మా ఈ ఖడ్గం ఎంతమంది శత్రువుల శిరస్సులని వారి శరీరం నుంచి వేరు చేసిందో, మేము ఎంతమందిని మృత్యువుడిలోకి పంపించామో. యుద్ధం సంగతి తర్వాత శంషుద్దీన్, నీకు శ్రీకృష్ణదేవరాయని ఖడ్గానికి మెరుగుపెట్టే యోగ్యత కూడా లేదు. నిజంగా ధైర్యం ఉంటే ఆయుధం తీ, దమ్ముంటే వచ్చి మాతో యుద్ధం చెయ్యి.
సైనికులారా, ఆచార్య, ఇక్కడ యుద్ధం జరగబోతోంది.
అయ్యో భగవంతుడా!
అయ్యో ఆగండి గురువుగారు.
అరే, ఎక్కడికి పారిపోతున్నారు?
మేమిక్కడుండి మాత్రం ఏం చేస్తాం? ఇక్కడ శస్త్రపోటీ జరుగుతోంది, శాస్త్రపోటీ కాదు. మాకిక్కడ ఏం పని ఉంటుంది? మేము ఏదో పూజలు పునస్కారాలు చేసి కోమలమైన మనసు, అమాయకంగా ఉండే ఒక మామూలు పంతుల్ని. ఇక్కడ ఈ యుద్ధభూమితో మాకు ఏమిటి సంబంధం?
గురువుగారు మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇక్కడ ఏమైనా లడ్డూలు పంచి పెడుతున్నారా ఏంటి? నేను చెప్పిన దానికి అర్థం ఇక్కడికి రావడానికి అసలు కారణం ఏంటి గురువుగారు?
మేమిక్కడికొచ్చింది ఊరికే చూడటానికి వచ్చాం, చూశాం కదా, ఇక మేము వెళ్ళిపోతాం.
కానీ గురువుగారు ఇలా వెన్ను చూపించి పారిపోతే అసలే మీకు ఎవరికి ముఖం చూపించుకునే యోగ్యత లేదు. ఇలా చేస్తే తలెత్తుకుని తిరిగే యోగ్యత కూడా పోగొట్టుకుంటారు. ఆ
మీరు మీ ఆయుధాన్ని కింద పాడేస్తే మీకే మంచిది. మీ అంతట మీరుగా మాకు లొంగిపోండి.
మమ్మల్ని మేము ఎప్పుడో అర్పించుకున్నాము మా రాజ్య ప్రజల కోసం. కానీ ఇప్పుడు నీ శిరస్సుని అర్పించాలి శంషుద్దీన్, శ్రీకృష్ణదేవరాయని ఖడ్గానికి.
మెండుగా ఉంది పొగరు, మెండుగా ఉంది శ్రీకృష్ణదేవరాయలు గారికి. కాని అది కూడా మీరు అసలు మహారాజు శ్రీకృష్ణదేవరాయలై ఉంటేనే. కాని ఏం చేస్తాం, బహుశా మీకు ఒక విషయం గురించి తెలియదనుకుంటాను. మేము ఈ యుద్ధానికి ఒంటరిగా రాలేదు. మాకండగా మరో ఐదు రాజ్యాల బలం కూడా ఉంది. వారు మాకు అండగా తమకి విరుద్ధంగా నిలబడ్డారు. హిమ్మత్ నగర్ బాద్షా కుర్హాన్ నాజిం షా, గోల్కొండ మహారాజు షహన్ షా కులీ కుతుబ్ షా, రాజా అమీర్ అలీ బరీర్, విదర్భ రాజు ఆజాం, బీరర్ బాద్షా ఇమాద్ షా, బీజాపూర్ రాజ్యానికి చెందిన ఇంక్వలాబ్ షహన్ షా, వీళ్ళందరూ ఈ యుద్ధంలో మాకు అండగా ఉన్నారు. ఇవి ఎటువంటి శక్తివంతమైన రాజ్యాలంటే వారి సైన్య బలానికి పెద్ద పెద్ద సామ్రాట్లు సైతం వారి ముందు మోకరిల్లుతారు. వీళ్ళందరూ విజయనగరాన్ని చుట్టుముట్టారు. మీరేమైనా అమృతాన్ని తాగొచ్చారా ఏమిటి? <laughs> మీరు మా ముందు నిలవలేరు. ఈ విషయం భరించడానికి వీల్లేనంతగా ఉంది. మీరు కూడా మా ముందు మోకరిల్లితే మీకే మంచిది. మీ ఓటమిని అంగీకరించి విజయనగర సామ్రాజ్యాన్ని మాకు అప్పగించండి. మిమ్మల్ని ప్రాణాలతో వదిలేస్తాం.
ఇక చాలు శంషుద్దీన్. వినాశకాలే విపరీత బుద్ధి అని చాలా విన్నాము, కానీ వినాశకాలే వెర్రి బుద్ధి అని ఈరోజు చూస్తున్నాము. మమ్మల్ని ఎదుర్కోవడానికి ఐదుగురు రాజుల్ని తీసుకొచ్చావు కదా, వెళ్ళు, మేము నీకు సమయాన్నిస్తున్నాము. వెళ్ళి ఐదు వందల మంది రాజుల్ని తీసుకొనిరా. అప్పుడు కూడా శ్రీకృష్ణదేవరాయుడు ఇక్కడే నిలబడి ఉంటాడు. ఈరోజు మొత్తం అందరూ మరణిస్తారు ఇదే చోట, మా ఇదే ఖడ్గంతో. ఇది విజయనగర భూమి శంషుద్దీన్, మా పూర్వీకుల నుంచి వచ్చిన పవిత్రమైన మట్టి. ఈ భూమి మీద నీతో పాటు అడుగుపెట్టిన ప్రతి ఒక్కరి శిరస్సు ఈరోజు ఖండించబడుతుంది ఇదే చోట, మా ఈ ఖడ్గంతోనే.
అల్లా!
ఏనుగులుండవు, గుర్రాలుండవు, సైన్యం ఉండదు, సహాయం ఉండదు. కృష్ణదేవరాయుడు ఒంటరిగానే సరిపోతాడు నిన్ను నీ సైన్యం మొత్తంతో ఇక్కడే ఇదే భూమిలో పాతి పెట్టడానికి.
విజయనగర భూమి మీద ఈరోజు తన శత్రువుల రక్తంతో రక్త చరిత్ర రచించబడుతుంది. ఈరోజు ఇదే చోట మా ఈ ఖడ్గంతోనే నువ్వు మమ్మల్ని కాదు, నిద్రపోతున్న ప్రళయాన్ని మేల్కొల్పావు. ఈరోజు ఆ ప్రళయం ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తుందంటే నువ్వు దాని గురించి కలలో కూడా ఊహించి ఉండవు. ఈ రోజు ఈ ప్రళయం శత్రువులని సర్వనాశనం చేసేస్తుంది. మేము నీ ఉనికి అనే భూమిని ఎలా బంజరు భూమిలా చేస్తాము అంటే శంషుద్దీన్, ఈ రోజు తర్వాత విజయనగర రాజ్యాన్ని చెడు దృష్టితో చూసేవాళ్లెవరూ పుట్టను కూడా పుట్టలేరు. ఈ రోజు ఇక్కడే ఇదే చోట అంతా నాశనం చేసి పారేస్తాము మా ఈ ఖడ్గంతో. శంషుద్దీన్.
కృష్ణదేవరాయ! క్షమా!
అల్లా!
క్షమించండి మహారాజా, క్షమించండి జహాపన, క్షమించండి. మీరు అనుకుంటున్న విధంగా అసలు ఏమీ జరగలేదు మహారాజా. మేము విజయనగరం మీద ఏ దాడి ఆక్రమణ చేయలేదు, ఏ దాడి చేయలేదు. మేము సంధి చేసుకోవడానికి వచ్చాం మహారాజా, సంధి చేసుకోవడానికి వచ్చాం. ఇదంతా ఇదిగోండి, ఇదంతా ఈ పంతులు నిర్వాకమే. రామకృష్ణ, అరే చెప్పవేంటి?
రామకృష్ణ పండితుడా,
ఇదంతా ఒక నాటకమని చెప్పండి. మీరు చెప్పటం వల్లే ఆక్రమణ చేసే పథకం వేయటం జరిగింది.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
అవును మహారాజా, వారి మాట వినే ఈ నాటకం అంతా ఆడడం జరిగింది. లేకపోతే మాకు ఇంత ధైర్యం ఎక్కడుంది? మేము మా ప్రియమైన మిత్రుడి రాజ్యం మీద ఈ విధంగా ఆక్రమణ చేసే దుస్సాహసం చేయగలమా మేము?
రామకృష్ణ పండితులు గారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అడిగేది మిమ్మల్నే రామకృష్ణ, చెప్పండి.
క్షమించండి మహారాజా, కానీ ఇదే నిజం.
అల్లా!
ఇక్కడ ఏదైతే జరిగిందో అదంతా వీరిని మేమే చేయమని చెప్పాం.
ఎందుకు? దేనికోసం రామకృష్ణ?
నాకు మరో మార్గమే మిగలేదు మహారాజా. అసలు నకిలీ మహారాజుల సమస్యలో మేము ఎంతలా తలమునకలైపోయి ఉన్నామంటే ఏం చేయాలో అసలేమీ అర్థం కావడం లేదు. అంతేకాకుండా మా ప్రియమైన మహారాజు గారిని ఎలా ఈ సమస్య నుంచి బయటపడేయాలో కూడా మాకు అర్థం కాలేదు. ఎప్పుడైతే మంత్రిగారు నాతో సుల్తాన్ మహారాజు గారు సంధి ప్రస్తావన కోసం విజయనగరం వస్తున్నారని చెప్పారో అప్పుడు నాకు ఉపాయం వచ్చింది.
పరిస్థితి చేయి దాటిపోతుంది రామకృష్ణ పండితులు గారు. రానున్న రోజుల్లో మన విజయనగర రాజ్య సురక్ష వ్యవస్థకి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. పక్క రాజ్యంలో వారు ఎవరైనా సరే దీన్ని అదునుగా తీసుకోవచ్చు. ఆంతరింగిక కలహాలున్న ఏ రాజ్యాన్నైనా ఆధీనం చేసుకోవడం ఎవరికంత పెద్ద విషయం కాదు. సుల్తాన్ శంసుద్దీన్ విజయనగరం రాబోతున్నారు సంధి ప్రస్తావన తీసుకొని. కానీ ఈ అసలు నకిలీ మహారాజుల సమస్య తీరేంత వరకు ఈ సంధి ప్రస్తావన మాత్రం ముందుకెలా సాగుతుంది? ఒకవైపు మన పరువు పోతుంది, మరోవైపు రాజ్యం మొత్తానికి తెలిసిపోతుంది ఈ ఈ విజయనగర సింహాసనం మీద ఎవరూ లేనే లేరని. చిన్నా చితక రాజ్యాలు కూడా తలెత్తుకుని నిలబడతారు.
మీరిప్పుడు ఏమన్నారు మంత్రిగారు?
మేం చెప్తున్నది చిన్నా చితక రాజ్యాల వారు కూడా.
దానికంటే ముందు దానికంటే ముందు ఏమన్నారు?
సుల్తాన్ శంసుద్దీన్ గురించి మాట్లాడుకుంటున్నాం.
అదే కదా, మీరేమన్నారు? సుల్తాన్ షంషుద్దీన్ సంధి ప్రస్తావన తీసుకుని వస్తున్నారు అని.
అవును, అలానే రాసుంది. అయితే
కొంచెం నా భుజం తట్టండి మంత్రిగారు, నా భుజం తట్టండి, శభాష్ అని చెప్పండి.
ఏంటి రామకృష్ణ పండితులు గారి పిల్ల చేష్టలు?
పిల్ల చేష్టలు కాదు మంత్రిగారు, ఉపాయం. ఈ అసలు నకిలీ మహారాజుల సమస్యని పరిష్కరించడానికి నాకు ఉపాయం తట్టింది, అందుకే శభాష్ అని చెప్పమంటున్నాను.
ఏం ఉపాయం?
విద్రోహం.
విద్రోహమా?
అవును మంత్రిగారు, ఇప్పుడు తిరుగుబాటు జరుగుతుంది, భయంకరమైన తిరుగుబాటు. ఈ తిరుగుబాటే ఈ సమస్యకి పరిష్కారాన్ని వెతుకుతుంది.
ఈ తిరుగుబాటు ఎవరికి విరుద్ధంగా జరుగుతుంది?
మన విజయనగర సామ్రాజ్యానికి విరుద్ధంగా.
మీకేమైనా పిచ్చి పట్టిందా రామకృష్ణ పండితులు గారు? మన మహారాజుకు విరుద్ధంగా తిరుగుబాటు చేసేంత ధైర్యం ఎవరికుంది? అయినా విద్రోహం ఎవరు చేస్తారు?
సుల్తాన్ షంషుద్దీన్ మంత్రిగారు. ఇక సుల్తానే మన ప్రియమైన మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారికి విరుద్ధంగా విద్రోహం చేస్తారు. అది కూడా యుద్ధానికి దారితీసే విద్రోహం. ఇప్పుడు సుల్తాన్ సంధికి రారు, విజయనగరం మీద ఆక్రమణ చేయడానికి వస్తారు.
అసలేంటి మీరు మాట్లాడేది? భరించడానికి వీల్లేనటువంటి మాట మాట్లాడారు. మీరు చెప్పేదేంటి? మేము విజయనగరం మీద దాడి చెయ్యాలా? అరే, అసలు బుర్ర పనిచేస్తుందా మీకు?
మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారు మాకు మిత్రుడి స్థానాన్ని కల్పించారు. మిత్రుడి స్థానాన్ని. మిత్రుడికి వ్యతిరేకంగా వెళ్లడం గురించి మేము కలలో కూడా ఊహించలేము.
సుల్తాన్ మహారాజా, నేను తమరి మనోభావాలని హృదయపూర్వకంగా గౌరవిస్తున్నాను. కానీ దయచేసి మీరీ స్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇద్దరిద్దరు మహారాజుల గందరగోళం నుంచి బయటపడడానికి కేవలం ఇదొక్కటే మార్గం. ఈ మార్గంతోనే మేము అసలు మహారాజు ఎవరనే విషయాన్ని చాలా స్పష్టంగా వెంటనే కనిపెట్టగలుగుతాం.
మేమర్థం చేసుకోగలం, కానీ
చూడండి, మీరు మహారాజుని తమ మిత్రుడు అనుకున్నారు కదా, మరి మీ మిత్రుడి కోసం, మిత్రుడి క్షేమం కోసం మీ మిత్రుడికి సహాయం చేయరా?
లేదు లేదు మేము చేస్తాం, కానీ
పైగా దీనివల్ల మీ కడుపులోని సమస్య కూడా పరిష్కారం అవుతుంది.
మా కడుపులో సమస్య కూడా పరిష్కారం అయిపోయింది. అరే, మా కడుపులో సమస్యకి దీనికి అసలేంటి సంబంధం?
సుల్తాన్ మహారాజా, కొంచెం ఆలోచించండి. మీరు నిండు మనసుతో మీ మిత్రుడికి సహాయం చేస్తారు కదా, అప్పుడు ఎంత హాయిగా అనిపిస్తుంది. మరి హాయిగా అనిపించినప్పుడు సగం సగం హాయిగా అనిపిస్తుందా ఏమిటి? మొత్తం అంతా హాయిగా అనిపిస్తుందిగా. ఆ మొత్తం అంతాలో కడుపు కూడా ఉంటుంది కదా, అంటే కడుపుతో పాటు అంతా హాయిగా అనిపిస్తుంది. మరి మీ కడుపు సమస్య కూడా తీరిపోయినట్టేగా.
వినటానికైతే అంతా బాగానే ఉంది, కానీ విషయం సరిగ్గా ఎందుకు అర్థం కావట్లేదు?
మీరు ఇవన్నీ వదిలేయండి. దయచేసి మేము చెప్పిన దానికి ఒప్పుకోండి. దీంతో కేవలం మహారాజు గారికే కాదు, విజయనగరం మొత్తానికి ఉపకారం చేసిన వారు అవుతారు.
రామకృష్ణ పండితులు గారు చెప్పింది అక్షరాల నిజం సుల్తాన్. ఇది మా రాజ్యం మొత్తానికి తమరు చేసే చాలా పెద్ద ఉపకారం అవుతుంది.
భళా, చాలా బావుంది, చాలా బావుంది. భళా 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 భళా. మీరాడిన ఈ నాటకం వల్ల ఎవరికైనా హాని జరుగుంటే, ఒకవేళ ప్రాణాలే పోయుంటే అప్పుడు?
లేదాచార్య, అలా ఏమీ జరగదు. నేను అలా ఎప్పటికీ జరగనివ్వను. విషయం ఏమిటంటే, సుల్తాన్ మహారాజు గారే స్వయంగా వారి సైన్యాన్ని ఆదేశించారు, ఈ ఆక్రమణలో ఎవ్వరికీ ప్రాణహాని జరగడానికి వీల్లేదని. మరో విషయం ఏమిటంటే, భగవంతుడి దయ వల్ల అలా జరగకూడదు, కానీ ఒకవేళ అలా జరిగిందంటే పరిస్థితి ఎలా ఉన్నా నేను మహారాజు గారికి మొత్తం నిజం అంతా చెప్పేసి ఉండేవాణ్ణి.
ఓ రామకృష్ణ పండితులు గారు, ఇక మీరు మేము అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఒకవేళ ఈ యుక్తి కూడా ఫలించకపోయి ఉంటే అప్పుడు మీరు ఎలా తెలుసుకొని ఉండేవారు? మీ అసలు మహారాజు ఎవరన్నది ఎలా కనుక్కునేవారు?
చెప్పండి.
మాకైతే ముందే తెలిసిపోయింది మహారాజా. కేవలం నిజం అందరి ముందు బయట పెట్టడానికి మాత్రమే ఇదంతా చేశాం.
అవును మహారాజా.
మీకు మీకు ముందే తెలుసా రామకృష్ణ మీ అసలు మహారాజు ఎవరో? అయితే చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఎవరు మీ అసలు మహారాజు కృష్ణదేవరాయుడు?
ఎందుకు మహారాజా హాస్యాలు ఆడుతున్నారు? తమరే
అయితే తమరి అభిప్రాయం ప్రకారం మాలానే ఉన్న అతను ఈ కట్టెలు కొట్టే హరేరామా? సరే, అయితే దీంతో పాటు ఇది కూడా చెప్పేయండి, వీరు అసలు ఎందుకు ఇలా చేసి ఉంటారు?
తమరి ఆదేశం ప్రకారమే మహారాజా. ఎందుకంటే ఏ విషయాలు తెలుసుకుని ఈ మహాశయుడు ఇక్కడికి విచ్చేశారో ఆ సమాచారం మొత్తం మీరు తప్ప ఇంకెవ్వరూ అతనికి చెప్పలేరు కదా.
మరి ఈ విషయం గురించి తమకు అసలు ఎప్పుడు తెలిసింది?
నాకు సందేహం ఎక్కడొచ్చిందంటే ప్రశ్న పరీక్ష మధ్యలో వేరే రాజ్యాల్లో దాగి ఉన్న మన గూఢచారుల గురించి వచ్చినప్పుడు అప్పుడున్న ఉత్కంఠ పరిస్థితుల్లో కూడా మీరు కొంచెం కూడా ఆగకుండా ఎటువంటి విరామం తీసుకోకుండా ఒక్కసారిగా మొత్తం అందరి పేర్లు చెప్పేశారు.
శంకర్రావు, బిలాల్, రంగారావు, సుభాష్, ఇవే కదా గూఢచారుల పేర్లు?
తమరి పొరపాటైతే చేశారు మహారాజా, కానీ మీరు చేసిన ఈ తప్పు నా చెవుల్లో చేరింది. మీలా ఉన్న వ్యక్తికి ఏమైనా తెలుసుండొచ్చు, కానీ ఎంతో రహస్యంగా ఉంచే గూఢాచారుల పేర్లు సైతం తెలిసే అవకాశం నూటికి నూరు పాళ్లు మా మహారాజు గారికి మాత్రమే తెలుసుంటుంది. రెండవసారి నాకెప్పుడు సందేహం కలిగిందంటే మహారాణి తిరుమలాంబ గారు నాకు విషయం చెప్పారు, గత నాలుగు రోజులుగా మహారాజు వారి గదిలోకి వెళ్లనే లేదని.
గత నాలుగు రోజులుగా మహారాజు మమ్మల్ని కలవడానికి కూడా రాలేదు. కానీ ఇప్పుడేమో ఇద్దరు ఒకేసారి వచ్చారు.
దీనికి అర్థం ఏమిటంటే మహారాజా, మీలాగే ఉన్న వ్యక్తి మహారాణుల మర్యాదకి ఎటువంటి భంగం కలగకుండా జాగ్రత్త పడ్డాడు.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం.
ఇంకా నా సందేహం ఎప్పుడు గట్టిపడిందంటే మీరు మా అమ్మ కర్రని చూసి భయపడిన విధానాన్ని చూసినప్పుడు. నాకు మా మహారాజు గారి గురించి తెలిసినంత వరకు వారు సింహగర్జనకు కానీ శత్రువుల ఖడ్గానికి కానీ భయపడరు. మా మహారాజు గారు కేవలం భయపడేది మా అమ్మ కర్రదెబ్బకి మాత్రమే. మహారాజా, అదైతే నేను ముందే చూశాను కదా.
నిజంగానే తమరు చాలా విలక్షణమైన వారు, అద్భుతమైన మేధాశక్తి గల గొప్పవారు.
తమరు చెప్పింది నిజమే. మేమే ఈ కట్టెలు కొట్టే హరేరామ్ని ఇలా చేసేలా శిక్షణిచ్చాం. దాని తర్వాత మేము అతన్ని మా యొక్క రాజమహల్లో ఉండటానికి పంపించాం. మేము చూడాలనుకున్నాము, ఇటువంటి విషమ పరిస్థితుల్లో మా యొక్క రాజమహల్లోని మహాపురుషులు ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తారో అని. కానీ పరిష్కారం దొరికింది పండిత రామకృష్ణ. మా సభలో ఉన్న అందరికంటే తెలివైన సలహాదారులు పరిష్కారం వెతికారు. చివరికి మీరు గుర్తుపట్టేశారు, మేమే మీ శ్రీకృష్ణదేవరాయలమని.
అలా అని నాకనిపించింది. కానీ ఇది తమకి కూడా తెలుసు, ఇది నిజం కాదని. మా వాస్తవిక మహారాజైన శ్రీకృష్ణదేవరాయల వారు మీరు కాదు, వారే మా అసలు మహారాజు.